అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఆ రెండు నీచాతి నీచమైనటువంటి దినపత్రికలుగా ఉన్నటువంటి రోతనాడు అలియాస్ ఈనాడు, భూతుజ్యోతి అలియాస్ చంద్రజ్యోతి అలియాస్ ఆంధ్రజ్యోతి, ఆ రెండు దినపత్రికల్లో ఎలాంటి నీచాతి నీచమైనటువంటి వార్తలు రాసి వాళ్ళు రాక్షస ఆనందాన్ని పొందుతారో మనం చూస్తూనే ఉన్నాం ప్రతిరోజు. ఈరోజు ఎటువంటి రాక్షస ఆనందాన్ని పొందేటటువంటి వార్తలు రాశారో ఒక్కసారి చూద్దాం. చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు చెప్పేటటువంటి సొల్లు పురాణం, ఎక్కడికి వెళ్తే అక్కడ కొత్త సొల్లు పురాణం చెప్తాడు. సొల్లు పురాణమే, ముఖ్యమంత్రి మాట్లాడేటటువంటి మాటలు కాదు. అది కోల్పోయాడు, ఎప్పుడు అర్హత కూడా కోల్పోయాడు. ప్రజలకు కూడా రోజు చిరాకు వచ్చేస్తా ఉంది. రోజు అదే కబుర్లని, ఆడికి వెళ్తే అక్కడ ఇది నేనే కనిపెట్టా, ఇది నేనే చేశా, తమ్ముళ్ళు నేను లేకపోతే ఇది అయ్యేదా? గుత్తిలో వెళ్ళినప్పుడు మీటింగ్లో కూడా, పబ్లిక్ మీటింగ్లో కూడా, గుత్తిలో ఏంది ఆరోగ్య గార్డెను, ఈ స్టేషన్ పెడతాను, వర్క్ ఫ్రమ్ హోమ్ తెస్తా, మీ ఇంటికే కంపెనీలను తీసుకొని వస్తా, ఇట్లా అంటే నిన్న అరకు వెళ్తే అరకు కాఫీ నేనే ప్రమోట్ చేశానంట. ప్రపంచం వ్యాప్తంగా అరకు కాఫీ తెలియటానికి చంద్రబాబు నాయుడు గారు లేకపోతే అసలు అరకు కాఫీ ఉందని ఒకటి ఉందని తెలిసేది కాదంట. ఏజెన్సీ ప్రాంతంలో నేను అక్కడికి వెళ్ళారు కదా, వెళ్ళి ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంటు, ఇక్కడే పుట్టాలని, వచ్చే జన్మ మరో జన్మంటూ ఉంటే ఏజెన్సీలోనే పుడతా, హెలికాప్టర్లో వస్తూ ఆ కొండలు చూస్తుంటే మళ్ళీ జన్మంటూ ఉంటే ఇక్కడే పుట్టాలని, ఇక్కడే ఉండాలని అనిపించిందని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ఆ ప్రజలు నిన్ను కోరుకోవట్లా, నువ్వు వచ్చి మా ప్రాంతంలో ఉండని చెప్పి. ఎవరన్నా నువ్వు మంచి చేసి ఉంటే అయ్యా నువ్వు వచ్చి మా ప్రాంతంలో ఉండు, ఇక్కడే పుడితే బాగుండని కోరుకుంటారు. అయినా 4 సార్లు ముఖ్యమంత్రిగా చేసావు, ఎప్పుడు అనిపించలేదా? రోజు నువ్వు తిరిగేది హెలికాప్టర్లోనే కదా. ప్రతిరోజు నువ్వు కరకట్ట కొంపకి సచివాలయానికి కూడా హెలికాప్టర్లోనే పోతావు కదా, మరి నీకు ఎప్పుడు అనిపించలేదా? మరి పుట్టాలి ఇక్కడ పుట్టాలనిపిస్తుందని అరకు కాఫీని నేను ప్రమోట్ చేసిన బ్రాండ్ ఆ రుచిని ప్రపంచానికి పరిచయం చేసేందుకు ఢిల్లీ వెళ్ళారంట. అరకు కాఫీ మీ వల్ల ఏం గుర్తింపు రాలా? అరకు అనే కాఫీకి ఎప్పటి నుంచో గుర్తింపు ఉంది, కానీ ఆ గుర్తింపు పెంచడానికి జగన్మోహన్ రెడ్డి గారి కారణం. 2019 to 24 మధ్య ఏదైతే అంతకుముందు మీరు 2014 నుంచి 2019 దాకా మీరున్నప్పుడు గిరిజన సహకార సంస్థ టర్నోవర్ 1209 కోట్లు, కేవలం కేవలం 1209 కోట్లు. జగన్ గారు ఉన్నప్పుడు 2019 నుంచి 2024 మధ్య 2303 కోట్లు గిరిజన సహకార సంస్థ జీసీసీ టర్నోవర్. అంటే అలా పెంచడానికి, ఆ ఉత్పత్తులను అలా పెంచి ప్రపంచవ్యాప్తంగా దాన్ని తీసుకెళ్ళడంలో జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ అయ్యారు. రెండు, మేడ్ ఇన్ ఆంధ్ర పేరుతో అరకు కాఫీని ప్రమోట్ చేసేటటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు జరిగింది. అల్లూరు జిల్లాలోనే 2,27,000 ఎకరాల్లో ఏదైతే కాఫీ సాగుని, అరకు కాఫీ సాగుని చేసి వాళ్ళకు ప్రోత్సాహకాలు అందించి ప్రభుత్వం గిరిజనుల వైపు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అండగా నిలబడింది. అదే గిరిజనుల్ని అడ్డంగా మోసం చేసింది నువ్వు. ఎందుకంటే గిరిజనులకు సంబంధించి ఏదైతే నువ్వు అధికారంలో ఉన్నప్పుడు అంతకుముందు 2014 నుంచి 19 మధ్య వాళ్ళకు ఒక్కటంటే ఒక్క సంక్షేమ పథకం అందినటువంటి దాఖలాలు లేవు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రతి ఒక్క గిరిజన గ్రామానికి వాలంటీర్ వెళ్ళారు, ప్రతి ఇంటికి ప్రతి గిరిజన ఇంటికి వాలంటీర్ వెళ్ళారు.
ఫ్యామిలీ డాక్టర్ని తీసుకుని వెళ్ళారు అక్కడికి. ఏదైతే అక్కడ స్కూళ్ళు బాగు చేశారు నాడు నేడులో భాగంగా, ఏదైతే అక్కడ ఇంటింటికి రేషన్ అందించారు, గిరిజనులకు అనేక సంక్షేమ పథకాల ద్వారా చేయూతను అందించారు. ఎప్పుడన్నా ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ ఇంటింటికి గిరిజన గ్రామాల్లో ఫ్యామిలీ డాక్టర్ వెళ్ళింది, గిరిజన గ్రామాల్లో విద్యార్థులకు ట్యాబులు అందినాయి, గిరిజన పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువుకునేటట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రోత్సాహకాలు అందించారు. సో అంతర్జాతీయ స్థాయికి వాళ్ళని తీసుకుని వెళ్ళి ఐక్యరాజ్య సమితి దాకా తీసుకెళ్లేటటువంటి స్థాయికి వాళ్ళని తీసుకుని వెళ్తే మీరు మాత్రం ఈరోజు ఉన్నటువంటి స్కూళ్ళు నిర్వీర్యం చేస్తున్నారు. ఏదైతే వాళ్ళు ఈరోజు రేషన్ తెచ్చుకోవాలంటే అప్ అండ్ డౌన్ 40 కిలోమీటర్లు, 20 కిలోమీటర్లు వెళ్ళి 20 కిలోమీటర్లు రావాలి, నడుచుకుంటా వెళ్ళి రావాల్సినటువంటి పరిస్థితి. ఇప్పుడు మీరు వాళ్ళకి చేస్తానన్నటువంటి ఒక్కటి హామీని కూడా నెరవేర్చకపోగా ఇంకా అక్కడికి వెళ్ళి నేను ఎక్కడ పుట్టాలనుకుంటున్నా, అక్కడ పుట్టాలనుకుంటున్నా. ఈరోజు ఇంటింటికి వాలంటీర్ గిరిజన గ్రామాల్లో కాదు రాష్ట్రం మొత్తం తీశారు, ఇంటింటికి ఫ్యామిలీ డాక్టర్ని తీశారు. సో గిరిజనులకి ఈరోజు ఇంగ్లీష్ మీడియం విద్య అందనీయకుండా చేస్తూ ఉన్నారు. సో ఇవన్నీ మీరు గిరిజనులు మోసం చేసి మళ్ళీ నేను అది చేశా, నేను ఇది చేశా, నేను వస్తే అసలు భూమండలం బద్దలైపోయింది, అరకు కాఫీ నేనే ప్రమోట్ చేశా, ప్రతిరోజు ఇలాంటి అబద్ధాలు చెప్పి ఇంకా జనాల మెదడులోకి విషాన్ని ఎక్కించే కార్యక్రమం చేయొద్దు చంద్రబాబు నాయుడు గారు. 25,000 మంది గిరిజన విద్యార్థులు విశాఖలో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా 108 సూర్య నమస్కారాలు 108 నిమిషాల పాటు నిర్వహించి గిన్నీస్ బుక్ రికార్డు సృష్టించామని గుర్తు చేశారు. సిగ్గు లేదంటే సార్ చెప్పుకోవడానికి. గిరిజన విద్యార్థులు 25,000 మంది విద్యార్థిని విద్యార్థుల్ని రోడ్డు మీద పడుకోబెట్టారు. వాళ్ళకి 1000 మందికి ఒక టాయిలెట్, గిరిజన విద్యార్థిని విద్యార్థులకు 1000 మందికి ఒక టాయిలెట్ పెట్టి అక్కడ కంపులు ఉండనిచ్చారు, బురదలో భోజనాలు పెట్టారు, పిల్లలందరినీ రోడ్ల మీద పడుకోబెట్టారు, వాళ్ళందరినీ చిత్రహింసలకు గురి చేశారు. నిజంగా మానవ హక్కుల కమిషన్ ఏమైందో తెలియదు. ఈ విధంగా 25,000 మంది గిరిజన విద్యార్థుల్ని బాలల హక్కుల కమిషన్ ఏమైందో తెలియదు. ఇలా విద్యార్థులందరినీ విద్యార్థిని విద్యార్థులు నాశనం చేసి మీ యొక్క గిన్నీస్ రికార్డు కోసం 300 కోట్లు ఖర్చు పెట్టి ఏదైతే గిన్నీస్ యోగాంధ్ర అనేటటువంటి గిన్నీస్ బుక్ రికార్డు కోసం 25,000 మంది గిరిజన విద్యార్థుల్ని రోడ్ల మీద పడేసి వాళ్ళ హక్కులకి కాలరాసి మళ్ళీ ఈరోజు పెద్ద రికార్డు సృష్టించామని చెబుతున్నారా? అంటే గిరిజన విద్యార్థుల్ని గాలికి వదిలేసి వాళ్ళ చిత్రహింసలకు గురి చేసి దాని ద్వారా వచ్చి రికార్డులతో ఏం నెత్తిన పెట్టుకోవాలి? ఇలా ఉంటుందని చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు చేసేటటువంటి కార్యక్రమాలు. ఈ రాష్ట్రానికి ఏమయ్యా నీ వల్ల ఉపయోగం అంటే గుండు సున్నా. రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు మీ వల్ల ఏమన్నా అప్పటి వరకు ఉపయోగం జరిగిందంటే గుండు సున్నా ఉపయోగం. ఉపయోగం జరగకపోగా రాష్ట్రానికి తీవ్రమైనటువంటి నష్టం మీ వల్ల కలుగుతుందనేది వాస్తవం. ఎట్టకేలకి ఉచిత బస్సులకు సంబంధించి ఏదో కొంచెం గైడ్లైన్స్ ఇచ్చినట్టున్నారు. ఎందుకంటే మొదటి ఏడాది ఎగ్గొట్టారు ఈ పథకాన్ని, రెండో ఏడాది ఇప్పుడు ఇస్తామంటున్నారు August 15 నుంచి. దానిలో భాగంగా కూడా ఏదైతే 5 రకాల బస్సులకు మాత్రమే అనుమతి అనేది ఇచ్చి దీంట్లో వారు ఈనాడు బ్యానర్ వేయటం, 8,458 బస్సుల్లో ఉచిత ప్రయాణం.
మొత్తం బస్సుల్లోని 74% వాటిలో అవకాశం. అంతర్రాష్ట్ర సర్వీసుల్లో అనుమతి లేదు. ఆన్ కాల్ డ్రైవర్లను పెంచేలా చర్యలు. రద్దీకి తగ్గట్లుగా అధికారుల ఏర్పాట్లు. ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తంగా 11,449 ఆర్టీసీ బస్సులు ఉన్నాయంట. దీంట్లో ఉచిత ప్రయాణం అమలు చేసే 5 రకాల బస్సుల సంఖ్య 8,458గా ఉంది. వీటిలో మహిళా ప్రయాణికుల సంఖ్య కూడా గణనీయంగా పెరగనుంది. August 15 ఈ పథకాన్ని మంగళగిరిలో ప్రారంభించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అవకాశం ఉన్నట్టే నీకు కన్ఫర్మ్ కాలేదేంటి? స్వాతంత్ర దినోత్సవంలో పాల్గొనే ఆయన మధ్యాహ్నం తర్వాత ఈ పథకాన్ని ప్రారంభిస్తారని సమాచారం. అయితే అధికారికంగా ఇంకా ఖరారు కావాల్సి ఉంది. వీటిలో ఉచిత ప్రయాణం ఉండదు. వేటేట్లో ఉండదంటే ఎక్స్ప్రెస్ బస్సుల్లో కొన్ని ఇంటర్స్టేట్ సర్వీసులుగా రాష్ట్రం నుంచి వెళ్ళే కర్ణాటక, తమిళనాడు, తెలంగాణలో వివిధ ప్రాంతాలకు తిరుగుతున్నాయి. వీటిలో ఉచిత ప్రయాణం ఉండదు. అంటే ఇప్పుడు బోర్డర్ దాకా కూడా వీళ్ళు దాంట్లో వెళ్ళటానికి ఉండదు. అంటే వీళ్ళు రాసింది ఇప్పుడు సపోజ్ మీరు విజయవాడలో ఎక్కుతారు. సో విజయవాడలో ఒక ఎక్స్ప్రెస్ బస్ ఎక్కి, సపోజ్ మీరు విజయవాడలో ఎక్స్ప్రెస్ బస్ ఎక్కి దాని ఇంటర్స్టేట్ బోర్డర్, సపోజ్ మీరు ఇప్పుడు ఎక్కడ మనకు బోర్డర్ కోదాడ కంటే ముందు బోర్డర్ అనుకో, అక్కడ దాకా డైరెక్ట్గా ఆ బస్సులో వెళ్ళటానికి ఉండదంట. పల్లె వెలుగు వాటిలోనే వెళ్ళాలంట. సపోజ్ కర్ణాటక అంటే కర్ణాటక స్టేట్ బోర్డర్ దాకా కూడా వెళ్తానికి లేదు, ఇటు తమిళనాడు బోర్డర్ దాకా కూడా వెళ్తానికి లేదు. సో వీటిలో ఉచిత ప్రయాణం ఉండదు. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని పాడేరు, నంద్యాల జిల్లాలోని శ్రీశైలం ఘాట్లలో తిరిగే ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఉచిత ప్రయాణం అమలు చేయకూడదని భావిస్తున్నారు. అదేంటి, మీరు రాష్ట్రమంతా ఉచిత బస్సు కదా అంది, రాష్ట్రంలో ఎక్కడికి తిరిగినా ఉచిత బస్సు కదా. నిన్నే పాపం గిరిజన ప్రాంతాల్లోకి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు గిరిజనులు అంటే నాకు విపరీతమైన ప్రేమ అన్నాడు. ఏడే పుట్టాలని కోరుకుంటున్నా వచ్చే జన్మంటూ. ఇప్పుడేమో అక్కడ పాపం ఆడ పాడేరు, ఇటేమో శ్రీశైలం ఆ ఘాట్ రోడ్లో తిరిగే ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఉచిత ప్రయాణం అమలు చేయకూడదంట. నాన్ స్టాప్ ఎక్స్ప్రెస్ బస్సుల్లోనూ ఉచిత ప్రయాణం ఉండదు. మామూలు ఎక్స్ప్రెస్ బస్సుల్లోనే ఇవ్వట్లేదు, నాన్ స్టాప్లో ఎందుకు ఇస్తారు మీరు? అసలు ఉచిత ప్రయాణానికి అనుమతించే బస్సులు పల్లె వెలుగు, ఆల్ట్రా పల్లె వెలుగు 5851. వినండి, ఎక్స్ప్రెస్లు 1610, సిటీ ఆర్డినరీ 710, సిటీ మెట్రో ఎక్స్ప్రెస్ 287. సో ఈ బస్సుల్లో ఇస్తున్నారు. తిరుమల ఘాట్ బస్సుల్లో కూడా ఉచిత ప్రయాణం లేదంట. ఏసీ బస్సుల్లో ఎటు మామూలు బస్సుల్లోనే ఇవ్వట్లేదండి మీరు. తిరుమల ఘాట్ రోడ్లో కూడా లేదు. అంటే మరి ఇంకెక్కడ ఇస్తారు మీరు? అంటే ఊర్లో తిరగటానికి ఇస్తారు. కనీసం మీరు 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 ఏసీ బస్సులో ఏమని ఎవరు అడగట్లా. ఉచిత బస్సు ప్రయాణం ఏసీ బస్సులో ఏమని ఎవరు అడగట్లా. ఇప్పుడు దర్శనానికి, తిరుమల తిరుపతి దర్శనానికి వెళ్ళేదానికి కూడా మీరు ఇవ్వరంట, శ్రీశైలం వెళ్ళేదానికి ఇవ్వరంట. మీరేమో అప్పుడు ఏం చెప్పారు స్టేట్మెంటు? పెద్ద పెద్ద యాడ్లు ఇచ్చారు కదా. ఇది నేను మొక్కులన్నీ తీర్చుకుంటున్నాను, చంద్రబాబు నాయుడు గారు రాబోతున్నారు, మొక్కులన్నీ తీరుతున్నాయని. మొక్కులు తీరకపోగా ఇంకా మొక్కులు పెండింగ్ పడుతున్నాయి అమ్మ బాబు. ఆ యాడ్లు చూసి నాలుగు ఇప్పుడు మొక్కులు పెండింగ్ పడుతున్నాయి. మొక్కులు ఎప్పుడు పెండింగ్ పెట్టుకోకూడదు. చంద్రబాబు నాయుడు బస్సు ఇస్తారని పాపం మీరు ఈ సంవత్సర కాలం ఆగి మొక్కులు పెండింగ్ పెట్టిన వాళ్ళు మొక్కులు పెండింగ్ పెట్టుకున్న వాళ్ళు ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఆయన ఇచ్చేళ్ళు ఇప్పుడు కూడా చెప్పారు, తిరుపతి ఘాట్ రోడ్లో లేదంట, తిరుపతి బస్సుల్లో లేవు, తిరుమల వెళ్ళటానికి, శ్రీశైలంకి వెళ్ళటానికి లేదు. మరి ఇంక ఏడిస్తున్నారు మీరు బస్సులు? ఉచిత బస్సు కొంతమందికి మాత్రమే, కొన్ని రూట్ల వరకు మాత్రమే పరిమితం. రాష్ట్రం అంతా ఉచిత బస్సు ఉంటుంది కానీ రాష్ట్రం మొత్తం తిరగడానికి ఉండదు. రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల నుంచి కొన్ని ప్రాంతాలకు వెళ్ళటానికి మాత్రమే ఉచిత బస్సు. చంద్రబాబు నాయుడు గారు చెప్పేది ఒకటి చేసేది ఒకటి అనేది మరోసారి నిరూపించుకున్నాడు. చెప్పిన మాట మీద ఏ రోజు కట్టుబడి ఉండడు అనేది క్లియర్గా మరోసారి ప్రజలందరినీ మోసం చేసి మహిళల్ని ఉచిత బస్సు పేరుతో మోసం చేశాడు అనేది క్లియర్ కట్. రాధాకృష్ణ రాక్షసానందం మామూలుగా ఉండదు. దాని మొన్న ఇప్పుడు ఎందుకంటే ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు టార్గెట్, దాని తర్వాత పెద్దిరెడ్డి గారు ఎక్కువ టార్గెట్, పెద్దిరెడ్డి గారి కుటుంబం. పెద్దిరెడ్డి గారి కుటుంబం పాపం ఇలా కంటి మీద కునుకు లేకుండా చంద్రబాబు నాయుడు గారికి చేస్తుంది కాబట్టి కుప్పంలో మున్సిపాలిటీని గెలిపించి కావచ్చు, ఇవన్నీ పాపం ఓర్చుకోలేక పాపం పెద్దిరెడ్డి గారి మీద, మిథున్ రెడ్డి గారి మీద పడి ఏడుస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి, రాజమండ్రి జైలు వద్ద ఎట్టకేలకు పోలీసుల ఆంక్షలు, సిబ్బంది సంఖ్య పెంపు, జైలు ఎదుట రోడ్డుకు అడ్డంగా బారికేడ్లు, అనధికార న్యాయవాది హుస్సేన్ కూడా వాటికి ఆవలే, మీడియాను దూరంగా పంపేసిన వైనం, ములాఖాత్ సమయంలో గంటసేపు వన్ వే, రాజమండ్రి జైలు ఎదుట రోడ్డుకు అడ్డంగా బారికేడ్లు, పోలీసుల మోహరింపు, రాజమండ్రి కేంద్ర కారాగారం వద్ద వైసీపీ శ్రేణులు నేతల హంగామాకు తెరపడింది. జైలు అధికారులు కూడా నిబంధనలు పాటించలేదు, అడ్డగోలుగా ములాఖాతులు ఇస్తున్నారని ఆంధ్రజ్యోతి వెలుగులో తేవడంతో కొంత మార్పు కనపడింది. మిథున్ రెడ్డికి రాఖీ కట్టనివ్వాలని సోదరి వాగ్వాదం. సో నిన్న మిథున్ రెడ్డి గారి సోదరి నిన్న రక్షాబంధన్ కాబట్టి సో రాఖీ కట్టడానికి వెళ్తే దానికి కూడా అనుమతించినటువంటి వైనం. సో ఎంత దారుణం అంటే మిథున్ రెడ్డి గారి సోదరి శక్తిరెడ్డి, తిరుపతి ఎంపీ గురుమూర్తి గారు, మిథున్ రెడ్డి చిన్నాన్న కుమారుడు అభినయ్ రెడ్డి శనివారం ములాఖాతుకు వచ్చారు. అయితే ఆయనతో రాఖీ కట్టనివ్వలేదని శక్తిరెడ్డి ఇతర జైలు అధికారులతో వాగ్వాదానికి దిగారు. దీనిపై సెంట్రల్ జైలు సూపరింటెండెంట్ రాహుల్ స్పందిస్తూ తమకు రాఖీ అని చెప్పలేదని, ఏదో లగేజ్ తెస్తున్నారని భావించి అనుమతించలేదని చెప్పారు. అనంతరం గురుమూర్తి మా మార్గాని భరత్తో మాట్లాడుతూ అసలు మద్యం స్కామ్ అనేది లేదని, రాజకీయ వేధింపులతో అరెస్టులు చేస్తున్నారని, రాఖీ కట్టే అవకాశం కూడా వాస్తవం కదా చెప్పింది. ఇప్పుడు వాళ్ళు రాఖీ అని చెప్పినా కట్టనివ్వలేదు మీరు. పెద్ద పెద్ద బాక్సులు ఏమి ఎత్తుకురారు కదా, ఏమైనా ఎత్తుకొస్తారు గోను సంచులు ఏమన్నా? చంద్రబాబు నాయుడు గారు 3 కోట్లు ఏదైతే అప్పుడు మద్యం సారా బాటిలింగ్ ప్లాంట్ పరిశ్రమ కోసం అని చెప్పి ఇక్కడ తాజ్ బంజారా దగ్గర 3 కోట్లు ఎత్తుకెళ్ళిన గోను సంచులు అట్లేం ఎత్తుకెళ్ళరు కదా. సో దాన్ని అనుమతించలేదు మీరు. అంటే ఈ వివక్ష కావాలని ఏం సాధిస్తారు దాంతో? రాఖీ కూడా కట్టానికి కూడా అనుమతించకపోతే అంటే ఏడబడుతున్నారు రెడ్ బుక్ రాజ్యాంగంలో ఇంత దరిద్రంగా. ఇతనేమో రాక్షస ఆనందం పొందాలి ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ. ఏమంటే ఇదే, అక్కడ అమ్మ బారికేడ్లు పెట్టారు, అమ్మ ఇక్కడ వైసీపీ వాళ్ళు రానివ్వకుండా ఆపారు, ఇక ఇతనికి సోల, దీంతో ఆనందం. ఏమవుతుంది మీరు ఆపితే ఏమైనా అయిద్దా? సో అక్కడ దాకా ఆపుతారు, కొంచెం ముందు వచ్చి ఉంటారు మా వాళ్ళు. మీరన్న హంగామా అంటున్నారు కదా, అది ఆడ చేస్తాంలే.
పెద్ద విషపు పత్రిక, విషపు జర్నలిజం. నువ్వు జీవితంలో మారవు రాధాకృష్ణ, నీ బతికే అంత. ఈయన కొలికపూడి శ్రీనివాసరావు గారు అని తెలుగుదేశం ఎమ్మెల్యే, ఈయన ఇచ్చిన స్టేట్మెంట్, అంటే ఇచ్చిన స్టేట్మెంట్ కాదు, ఆయన అన్న మాటలు. చెప్పు తెగే వరకు కొడతా, చెప్పు తెగే వరకు కొడతా. కృష్ణా జలాల సరఫరాపై పోస్టులు పెట్టిన వారిపై ఆగ్రహం. ఆదివాసీ దినోత్సవంలో తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి వివాదాస్పద వ్యాఖ్యలు. తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు మరోసారి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. శనివారం ఎం కొండూరు గిరిజన ఆశ్రమ పాఠశాలలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే మాట్లాడుతూ మండలంలోని కిడ్నీ ప్రభావిత గ్రామాలకు కృష్ణా జలాలు సరఫరా చేయడం లేదంటే చెప్పు తెగే వరకు కొడతా. నీటి సరఫరా ఒక యాప్ ద్వారా కలెక్టర్ పర్యవేక్షణలో జరుగుతుంది. నీటి సరఫరా జరగడం లేదనే వారిని చెప్పు తెగే వరకు కొడతా అన్నారు. గిరిజనుల కోసం కేటాయించిన 320 వ్యక్తిగత మరుగుదొడ్లు కట్టకుండా కట్టించినట్టు పేర్కొని బిల్లులు తీసుకున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గిరిజనుల అభివృద్ధికి సంక్షేమ పథకాలు అమలు చేస్తుంటే మీ పేరుతో దోపిడీ చేస్తున్న వారిని పక్కన తిరగడానికి మీకు సిగ్గుండాలి అని, గిరిజనుల్ని మీకు సిగ్గుండాలి అని, చెప్పు తెగే వరకు కొడతా. ఎంతమందిని కొడతారు చెప్పులు తెగే వరకు? ఏమయ్యా కొలికపూడి గారు, ఆ బీజేపీ వాళ్ళకంటే సిగ్గు శరం లేదు, వాళ్ళు కొట్టించుకుంటారు. అంటే మిగిలిన అందరూ కొట్టించుకుంటారా? మీరు కొడతానంటే చెప్పు తెగే వరకు కొడతా. ఒక ఎమ్మెల్యేగా అసలు మీరు ఎమ్మెల్యేగా ప్రవర్తిస్తున్నారా? ఎవరిని కొడతారు చెప్పు తీసుకొని చెప్పు తెగే వరకు? వెళ్ళి కొట్టుకోండి మీ బీజేపీ వాళ్ళని, తెలుగుదేశం వాళ్ళని, వాళ్ళు భరిస్తారా మీరు కొడితే? వాళ్ళ గట్టి సిగ్గు లేకుండా మళ్ళీ పొత్తులు పెట్టుకున్నారు కదా, మీరు చెప్పు తీసుకొని కొట్టినా ఎవడ ఖాళీగా కూర్చోడు, అదే చెప్పులు తీసుకుంటారు మళ్ళీ వాళ్ళు కూడా. మీరు ఒకటి చూపిస్తారు, రెండు చూపిస్తారు కదా. గిరిజనులకు సిగ్గుండాలా? ఏం మాట్లాడుతున్నారు కొలికపూడి గారు మీరు? ఏం మాట్లాడుతున్నారు? కనీసం ఒక ప్రజాప్రతినిధి అన్నటువంటిది కూడా మర్చిపోయి నోటికి ఏది వస్తే అది ప్రతిరోజు వివాదాస్పదమైనటువంటిది. వాళ్ళని కొడతా వీళ్ళంతా. మీరు ఎమ్మెల్యేనా రౌడీనా? ఎమ్మెల్యేగా ప్రవర్తించండి కనీసం ఒకరోజు అన్నా. ఇలా ఉందండి కూటమి ఎమ్మెల్యేల పరిస్థితి. ఒకళ్ళేమో చెప్పులు తీసుకొని కొడతా అంటారు, ఇంకోళ్ళేమో పేకలు బిసికి చంపేస్తా అంటారు, ఇంకోడేమో లేపేస్తానంటాడు. ఇలా ఉన్నది కూటమి పార్టీలో ఎమ్మెల్యేలు పనితీరు, ఎమ్మెల్యేలు వ్యవహరిస్తున్నటువంటి తీరు. అటెన్షన్ చంద్రబాబు, అటెన్షన్ చంద్రబాబు. నేను అంటలేదండి బాబు, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ముఖ్య గమనిక, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ముఖ్య గమనిక, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ముఖ్యమైన హెచ్చరిక, గమనిక కాదు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ముఖ్యమైన గమనికలో భాగంగా అధికారం మారిన అమరావతి మళ్లీ పట్టాలపైకి ఎక్కిన రాజధాని ప్రాంతంలో రియల్ ఎస్టేట్ ఎందుకు ఊపందుకోవటం లేదో గమనించండి. అంటే రాజధాని అమరావతిలో షో కార్యక్రమం జరుగుతుంది, ఇక్కడేమి రియల్ ఎస్టేట్ లేదు, ఇక్కడ రేట్లు లేవు, ఇక్కడ ఊపందుకోవట్లేదని వాళ్ళే రాశారు. అంటే ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది కదా.
విభజించుకోలేక విక్రయించుకోలేక రైతుల పాట్లు, నిబంధనల చట్టంలో రాజధాని ప్లాట్లు అన్యాయం చేయొద్దు, రిటర్నబుల్ ప్లాట్లు ముక్కలుగా విడదీసేందుకు వీలు లేకుండా నిబంధనల చట్టం విధించారు, దానివల్ల నష్టపోతున్నారని. నిబంధనల చట్టంలో రాజధాని ప్లాట్లు వారసులకు పంచలేరు. అప్పుడు లేని చర్చ, రాజధానికి రైతులు భూములు ఇచ్చేటప్పుడు అందం సింగపూర్ స్థాయి అనే చర్చ రాలేదు. రిటర్నబుల్ ప్లాట్లు ఇస్తామని వారి సంతృప్తి తమ కీలకమని ప్రభుత్వ పెద్దలు ఊరూరా తిరిగి ప్రచారం చేశారు. అదే సమయంలో అధికారులు రాజధాని అందం పేరిట ప్లాట్ల విభజనకు అడ్డుకట్ట వేశారు. బాబు పరిష్కరించాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు జోక్యం చేసుకుని ప్లాట్ల విభజనకు అవకాశం వచ్చేలా చట్టాలు నిబంధనలు మార్చాలని రైతులు కోరుతున్నారు. మొత్తానికి ముఖ్యమైన గమనిక, నిబంధనల చట్టంలో రాజధాని ప్లాట్లు. సో రాజధాని ప్రాంతంలో రియల్ ఎస్టేట్ ఊపందుకోవట్లేదు, ఏం చేసినా ఊపందుకోవట్లేదు అనేది ఇప్పుడు వార్త. సో రైతులకు ప్లాట్లు ఎంత ప్లాట్లు అయితే ఇచ్చారో దాన్ని డివిజన్ చేసుకోవడానికి లేదంట, డివిజన్ చేసి అమ్ముకోవడానికి కానీ దేనికి లేదంట. సో మరి ఇట్లాంటి నిబంధనలు ఏంటో ఎట్లా పెడతారో CRDA, Chandrababu Naidu real estate development అథారిటీలో ఇట్లా పెడితే ఎలా? సో ఇప్పటికైనా రైతులకి మేలు చేకూర్చేలాగా, సో అక్కడ అభివృద్ధి జరిగేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటే డెఫినెట్లీ మంచిది. అది ముఖ్యమైన హెచ్చరిక అనుకోండి, గమనిక అనుకోండి, వాళ్ళు రాశారు కాబట్టి. ఎందుకంటే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఫోన్ చేస్తే 5 నిమిషాలు అయిపోయింది, పెద్ద రాయాల్సిన పని లేదు ఇది. సో కొత్త పలుకులో కూడా ఏయో రాశాడు, మరి అదేంటో చర్చిద్దాం ఇంకో వీడియోలో. సో ఈరోజు పేపర్లకు సంబంధించినటువంటి వాళ్ళు రాసినటువంటి వార్తలకు సంబంధించి ఈరోజు అయిపోయింది. మళ్ళీ రేపు కలుద్దాం.